Praise Lord. చూడండి, మార్కు ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి ఒకసారి చదువుతాను చూడండి. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటా వానికి ఏమి ప్రయోజనం? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును? వ్యభిచారమును పాపమును చేయి తరం వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పెను. సర్వలోకాన్ని నువ్వు సంపాదించుకున్నావు, కానీ ప్రాణాన్ని పోగొట్టుకున్నావు. ఏం ప్రయోజనం? ప్రాణాన్ని పోగొట్టుకోవడం అంటే అందరూ ప్రాణం పోద్ది భూమి మీద, ఇది కాదు రెండో మరణం అంటారు, భయంకరమైన అగ్ని. నువ్వు ఈ యాతనతోని సర్వలోకాన్ని సంపాదించుకోవాలన్న యాతనలో నీ యొక్క ఆత్మ గురించి పట్టించుకోవట్లేదా? నీ ఆత్మీయ జీవితం గురించి ఆలోచించట్లేదా? సర్వలోకాన్ని నువ్వు సంపాదించుకొని ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమిస్తాడు? ఏమైనా ఇవ్వగలవా? కొంతమంది ప్రాణాన్ని ఇక్కడే పోగొట్టుకుంటున్నారు. ఈ రాత్రిలో ఆ ప్రభు నీ ప్రాణమును అడిగినచో ఏమందువు? గతించి పోవుచున్నది ఈ లోకం బహు త్వరగా నశింపబోవుచున్నది కాలం బహు త్వరగా. ఆలోచించావా నీ బ్రతుకు ఏమౌను? మరి ఆలోచిస్తున్నారండి, మీ బ్రతుకు ఏమవుతుందో ఆలోచిస్తున్నారు కొద్దిగానా? ఈ లోక కంగారులో, యాతనలో, ఈ లోక బిజినెస్లో, ఈ లోక పరిస్థితిలో పడిపోయి కొద్దిగైనా నీ ప్రాణం గురించి, నీ యొక్క ఆత్మ గురించి నువ్వు ఆలోచించట్లేదా? ఈ బిజీ లైఫ్లో డబ్బు సంపాదించాలన్న యాతనలో కొద్దిగైనా ఆత్మీయ జీవితానికి విలువ ఇవ్వట్లేదా? లోకం సర్వలోకమంతా సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? వ్యభిచారమును పాపమును చేయి తరం వారిలో నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు జాగ్రత్త జాగ్రత్త. మందిలో ఎలా ఉన్నావు? మనుషుల మధ్య ఎలా ఉన్నావు? ప్రపంచంలో ఎలా ఉన్నావు? దేవుడి గురించి సిగ్గుపడుతున్నావా? ఏ దేవుడైతే నిన్ను పుట్టించాడో, ఏ దేవుడైతే నిన్ను నడిపిస్తున్నాడో, ఏ దేవుడైతే కాపాడుతున్నాడో ఆ దేవుడి గురించి, దేవుడి మాటల గురించి సిగ్గుపడుతున్నావా ఈరోజు? మనిషి కుమారుడు తన దూతలతో వచ్చేటప్పుడు నిన్ను గురించి కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఆయన కూడా ఒప్పుకోరు నిన్ను.
ఈరోజు నువ్వు మనుషుల ముందు సిగ్గుపడుతున్నావా? ఆయన మాటల గురించి సిగ్గుపడుతున్నావా? నువ్వు క్రైస్తవుడు అని క్రైస్తవురాలని చెప్పుకోవడం సిగ్గుపడుతున్నావా? దేనికి సిగ్గుపడుతున్నావు? ఈ లోకం అశాశ్వతం, దాని ఇచ్చలతో కూడా లయమైపోతుంది. ఎంత లయమైపోవట్లేదు ఇప్పుడు? ప్రవచనాలన్నీ నెరవేర్చబడట్లేదా? దేవదూతలేంటి దేవుడేంటి అనుకుంటున్నారేమో. ఒకసారి ఇజ్రాయేల్ ఆ పరిస్థితులు ఆ పరిసరాలు గమనించండి. ప్రతిరోజు ట్రంపెట్ సౌండ్స్ వినబడుతున్నాయి, ఆ దేవదూతలు ప్రత్యక్షమవుతున్నారు. దేవుడేటి మిజ్జలా అనిపిస్తుందా? ఇంత నాశనం అయిపోతుంది ప్రపంచం. స ఇప్పటికే చాలా మట్టుకు నాశనం అయిపోయింది. నిన్న చూసిన పచ్చ కలకల్లాడుతున్నవి ఈ యుద్ధాల ద్వారా, ఈ భూకంపాల ద్వారా, ఈ యొక్క తుఫానుల ద్వారా ఎంత నాశనం అయిపోతుంది. నిన్న కలకల్లాడుతున్నవి ఈరోజు కనబడట్లేదే. కొద్దిగానే భయం లేదా? సర్వలోకం సంపాదించి నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? నీ ఆత్మ గురించి కొద్దిగా కూడా జాగ్రత్త లేదా? ఈరోజు పోనీ ఒక ఏ భూకంపం వచ్చి నేను పోతే నేను పరలోకానికి వెళ్ళాలి, ప్యారడైజ్కి వెళ్ళాలన్న జ్ఞానం లేదా? అగ్గిలో పడతావా? ఇక్కడ యాజకుడని లేదు, వడ్డీకిచ్చేవాడని లేదు, పుచ్చుకునేవాడని లేదు, నమ్మినోడని నమ్మడని లేదు. ఉగ్రత వస్తే అందరి మీదకి వస్తుంది. నువ్వు ఎంత జాగ్రత్తగా అలర్ట్గా ఉంటే అంత మంచిది. దేవుడిని తెలుసుకొని కూడా మినిమం అలర్ట్నెస్ లేదా? తిండి వలన, మత్తు వలన, ఇక విచారం వలన, ఆ నిద్ర మత్తు ఊగి జోగులాడుతున్నావా? దేవుడు అంటే భయం కానీ భీతి కానీ ఏ కోసన లేదా? కొంతమంది తాగుతారు, రాత్రి పగలు తాగుతారు, తాగి తాగి ఆనందిస్తారు. అలాగే పోతావా? అగ్గిలోకి పోతావా? కాల్తావా? వ్యభిచారం చేసి చేసి ఆనందిస్తారు. ఇంక ఇది చాలేదని ఆ యొక్క డ్రగ్స్ గిగ్స్ తీసుకొని ఇంకా అలాగే వ్యభిచారం చేస్తారు. ఇంక ఇదేనా అనుకుంటున్నావా జీవితం అంటే? ఇది అనుకుంటున్నావా? అంటే భూమి మీద నువ్వు దేనికి పనికిరావు, రేపు భయంకరమైన అగ్గిలో పడతావు. నువ్వు నువ్వు దుష్టుని యొక్క కబంధాస్తాల్లో ఉన్నావు. నువ్వు పాపం అంటే కొంచెం కూడా భయం లేదు నీకు. ఈరోజు నువ్వు దేవుడి కోసం సిగ్గుపడితే, దేవుని మాటల కోసం సిగ్గుపడితే, రేపు ఆయన దూతలతో వచ్చినప్పుడు నిన్ను గూర్చి కూడా ఆయన సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమాత్రం ఇది నా బిడ్డ అని చెప్పడానికి లేదు. ఈరోజు నువ్వు ఎంత ధైర్యంగా దేవుడి కొరకు నిలబడితే దేవుడు కూడా నీ పక్షంగా అంత ధైర్యంగా నిలబడతారు, అలాగే కార్యాలు చేస్తారు.
అనేకమైన ట్రాప్స్లోంచి నేను బయటకు వచ్చి ఈరోజు మీ ముందు నిలబడగలిగినాను అంటే ఎప్పుడో నా జీవితం అంతం అయిపోయిందేమో మా ఇంట్లో వాళ్ళే అనుకున్నారు, ఇంకా దీన్ని అయిపోయినట్టుంది దీని లైఫ్, ఆ పెళ్లితోనే అయిపోయింది అనుకున్నారు వాళ్ళు. ఈరోజు ఇంత ఫ్రెష్గా, ఇంత జాగ్రత్తగా, ఇంత భద్రంగా ఎలా మీ ముందుకు రాగలిగాను? అంత జాగ్రత్తగా దేవుడు కాపాడారు. ఎందుకంటే దేవుడు నేను అంత పటిష్టంగా, అంత బలిష్టంగా నమ్మాను కనుక ఏ పరిస్థితుల్లోనైనా దేవుడి పాదాలు నేను వదలలేదు. నా దేవుడు నన్ను వదలరు, నా దేవుడు నన్ను అన్యాయం చేయరు. నేను దేవుడిని వదలలేదు, దేవుడు నా చెయ్యి వదలలేదు. అలాగా ఈరోజు ఏ ఆలోచనలో ఉన్నావో, ఏ ఆటుపోటులో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో దేవుడి కోసం మాత్రం నువ్వు సిగ్గుపడకు. దేవుడి కోసం నిలబడు. ఏ పరిస్థితిలోనైనా దేవుడి కోసమే నిలబడు, దేవుడి కోసమే పనిచేయి, దేవుడు దేవుడి వైపే చూడు, దేవుడిని పాదాలే పట్టుకో. ఏ పరిస్థితిలోనైనా బహుజయ జీవితం దేవుడు నీకు ఇస్తారు. నీ ఏవే అంబిషన్స్ ఉన్నాయో అవి దేవుడే నెరవేరుస్తారు, మానేరు. ఈరోజు ఎంత కాదన్నా నాకు సుఖకరమైన సుఖకరమైన నివాస మందిరం ఇవ్వలేదా? అన్డిస్టర్బ్డ్ ప్లేస్, అన్డిస్టర్బ్డ్ ప్లేస్. ఇక్కడ అసలు డిస్టర్బెన్స్ ఉండదు, ఇంకా దేవుడితో అర్థమే. ఇంకా జాగ్రత్త. రోమన్స్ ఒకటి పదహారు ఒకసారి చూద్దాం. జీవితం ఇలా అయిపోతుంది, ఇంకే తాగేసి లేకపోతే ఇంకా వ్యభిచారం చేస్తూ ఇలాగా వంద మందిని మార్చుకుంటూ వెళ్ళిపోయి, లేకుంటే డ్రగ్స్లోనో నీకు భూమి మీద నీ పరిస్థితి బాగోదు, రేపు నిత్య జీవంలోకి వెళ్ళలేవు. ఇక్కడితో అయిపోయింది కాదు కదా ఈ జీవితం. నీ జీవితానికి నువ్వు జవాబు చెప్పాలి, జవాబు చెప్పాలి దేవుడికి. అర్థం అవ్వట్లేదా? ఈరోజు దేవుడికి లోబడి విధేయత చూపించి ఆయన పిలుపుకి లోబడి ఆయన మాటకి లోబడితే ఎంతో ధన్యమవుతుంది నీ జీవితం. అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడతావు. నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలా, నువ్వు నిన్ను నువ్వు సిలువేసుకోవాలా, నీ యొక్క ఇచ్చలు దురాశలన్నీ కూడా సిలువేసుకోవాలా.
రోమా ఒకటి పదహారు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడును కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థుని కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. నేను సిగ్గుపడు, ఎవరు సిగ్గుపడకూడదు. సువార్త చెప్పడానికి సిగ్గుపడకూడదు. సువార్త అంటే ఏంటి? మంచి మాట. సు అంటే మంచే కదా, మంచి మాట. ఏ మాట? యేసు ప్రభువే మంచి మాట. ఎవ్వరికి చెప్పగలిగే మాట అయినా నువ్వు చెప్పే ఒక మంచి మాట ఉందంటే యేసు ప్రభుని నమ్ముకుంటే నువ్వు నరకానికి పోవు, పరలోకానికి వెళ్తావు. లేకపోతే భయంకరమైన అగ్నిలో యుగ యుగాలు తగలాడాలి, నీ ఆత్మ నశించిపోద్ది. ఇది సువార్త. ఎక్కడైనా చెప్పాలి, ఎప్పుడైనా చెప్పాలి. దాని విషయం నువ్వు సిగ్గుపడుతున్నావా? అది అనేక మంది రక్షణకి కారణభూతం అవుతుంది. అనేకమైన ఆత్మలు నశించిపోకుండా ఆపేయగలిగే ఇది ఉంటుంది. కనీసం వాళ్ళు వింటారు, విన్న తర్వాత డిసిషన్ వాళ్ళది, చెప్పాల్సిన బాధ్యత మాత్రం ఉంది కదా. రెండవ తిమోతి ఒకటి ఎనిమిది, నువ్వు ముందు లేవనెత్తబడాలి అంతే కదా. రెండవ తిమోతి ఒకటి ఎనిమిది, కాబట్టి నీవు మన ప్రభు విషయమై సాక్ష్యమును గుర్చేను, ఆయన ఖైదీనైన నన్ను గుర్చేను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలివాడివై ఉండుము. సాక్ష్యము గూర్చి, నన్ను గూర్చి. అక్కడ ఎవరు చెప్తున్నారు? పౌలు చెప్తున్నారా? ఇప్పుడు నన్ను గూర్చి ప్రభు నిమిత్తమే సాక్ష్యం ఉంటుంది. ఎవరు నడిపిస్తున్నారో వాళ్ళ విషయం. ఇక్కడ పౌలు వీళ్ళు నడిపిస్తూ వాళ్ళకి చెప్తున్నాడు. ఈరోజు నేను ఎవరు నడిపిస్తున్నాను దేవుళ్ళలోకి, ఎవరికి చెప్తున్నాను? సో వాళ్ళు కూడా నన్ను బట్టి కూడా మీరు సిగ్గుపడడానికి లేదు, సువార్తను బట్టి కూడా సిగ్గుపడడానికి లేదు. చూసారా, ఇక్కడ దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలివాడివై ఉండాలి. నీ కష్టమో నష్టమో ఆ సువార్త నిమిత్తమై ఆ శ్రమానుభవంలో నువ్వు పాలివాడివై ఉంటే నువ్వు ధన్యుడువు, ధన్యురాలు అవుతావు. సిగ్గుపడకూడదు. రెండవ తిమోతి రెండు పన్నెండు, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయన ఎరుగమంటే మనలను ఆయన ఎరుగునను. అది ఈరోజు సహించామనుకోండి, ఏ సిలువనైనా ఎత్తుకొని మనం మనం ఉపేక్షించుకొని ఏ శ్రమలోనైనా పాలువస్తాం, ఆయన మనల్ని ఎరుగును అంటారు. భూమి మీద ఆయన మనతో ఉంటారు, ఎరిగినట్టు ఉంటారు, పరలోకంలో కూడా చేసుకుంటారు. లేకపోతే మనల్ని కూడా ఎరగనట్టే ఉంటారు. రేపు అగ్గిలోకి వెళ్ళి ఇప్పుడు ఎంతోమంది క్రైస్తవులు అగ్గిగుండంలో పడి బాధపడుతున్నారు. వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం ఉందా యేసు ప్రభుకి? లేదు కదా. ఈరోజు నీ డెసిషన్ బట్టే రేపు ఆయన డెసిషన్ ఉంటుంది.
నువ్వు రే రేపు అడిచి గీపెట్టి ఏం చేసినా ఆయన పట్టించుకోరు. ఈరోజు సువార్త నిమిత్తం, ఆయన నిమిత్తం సిగ్గుపడుతున్నావా? ఆయన బిడ్డల నిమిత్తం సిగ్గుపడుతున్నావా? ప్రభు కోసం నిలబడు ఏ పరిస్థితిలోనైనా. మొదటి యోహాను రెండు ఇరవై మూడు. మొదటి యోహాను రెండు ఇరవై మూడు అండి. కుమారుని ఒప్పుకొని ప్రతివాడు తండ్రిని అంగీకరించేవాడు కాడు, కుమారుని ఒప్పుకొని వాడు తండ్రిని అంగీకరించేవాడు. ఈరోజు యెహోవా సాక్షులని ఈవెన్ ఎవరైనా సరే కుమారుణ్ణి ఒప్పుకోవాలి. నువ్వు కుమారుణ్ణి ఒప్పుకుంటేనే తండ్రి అంగీకరిస్తాడు. కుమారుణ్ణి ఒప్పుకోకపోతే తండ్రిని, అంటే నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే, పరలోకానికి చేరాలంటే త్రూ జీసస్ క్రైస్ట్ ఓన్లీ. బాగా అర్థం చేసుకోండి, సరేనా? దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. Praise Lord, praise Lord.